మనసులో తెలియని ఆనందం ఒకటుంటది.
హ్మ్.
సో, అలాంటిది మీకు ఇన్ని లక్షల ఫాలోవర్స్ వచ్చినప్పుడు సో, ఎలా అనిపిస్తుంది ఒకసారి ఆహ్, ఒకసారి బ్యాక్ ఆన్‌లో చూసుకున్నా ఇప్పుడు ఎలా ఉంది?
హ్మ్. యాహ్! ఫస్ట్ స్టార్టింగ్‌లో నాకు ఎంత ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు హ్యాపీగానే ఉంటది.
హ్మ్. అవును.
ఎన్ని వ్యూస్ వచ్చినా ఏం కాదులే, నెక్స్ట్ వీడియో పెడితే ఇంకా వ్యూస్ వస్తాయి అని ఒక హోప్ ఉంటదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాజిటివ్ యాటిట్యూడ్‌తో పోతాననమాట.
హ్మ్. హ్మ్.
సో, తక్కువ వ్యూస్ వచ్చాయి అనే బాధేం పడను.
హ్మ్.
ప్రతి వీడియో సేమ్ ఎఫెక్ట్.
ఓకే.
చ తక్కువ వ్యూస్ వచ్చిన వీడియోకి అదే కష్టపడి చేస్తాను. ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోకి అదే కష్టపడి చేస్తాను.
హ్మ్. హ్మ్.
బట్ ఆ వీడియో ఏమవుతదంటే కొన్ని రోజుల తర్వాత ఆ వర్క్‌ని మళ్ళీ చూసేవాళ్ళుంటారు రిపీటెడ్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాక్‌కొచ్చి బ్యాక్ వర్క్ ఏముంటాయని చెప్పి చూస్తారు.
ఓకే.
సో, అలా చూస్తారులే అని ఒక ఇదితోనే ఒక తక్కువ వ్యూస్ వచ్చినా ఏం కాదు, ఇప్పుడు కాకపోయినా రేపైనా లేస్తాయి. రేపు రేపొచ్చే ఫ్యూచర్‌లో వచ్చే వీడియోస్ అయినా బాగా లేస్తాయి.
హ్మ్.
అదొక మైండ్‌సెట్‌తో ఉంటాను.
హ్మ్.
సో, స్టార్టింగ్‌లో అసల నేను ఇట్లాంటి వీడియోస్ చేసేవాడిని కాదు.
ఆ!
స్టార్టింగ్ అంతా కవర్స్ సాంగ్స్, షార్ట్ ఫిల్మ్స్ వేరే విధంగా నేను టూ థౌసండ్ నైన్టీన్‌లో స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానెలు.
డిఫరెంట్‌గుండేది అదే. హ్మ్.
Up Two thousand నైన్టీన్‌లో అప్పుడు స్టార్టింగ్ చేసినప్పుడు నేను ఈ ఈ ఇట్లాంటి కంటెంట్ కాదు.
Two thousand nineteen. హ్మ్.
అప్పుడు వేరే కంటెంట్.
హ్మ్.
అప్పుడు నా నార్మల్‌గా షార్ట్ ఫిల్మ్ చేసేవాడిని, కవర్ సాంగ్ చేసేవాడిని, ఇట్లా చేసేవాడిని.
హ్మ్. కవర్ సాంగ్స్ అవును.
తర్వాత ఒకరోజు గ్రీన్ స్క్రీన్ కొనుక్కున్నాను. ఇట్లా కైన్ మాస్టర్ అప్పుడు ఫోన్‌లోనే చేసేవాడిని ఎడిటింగ్.
అవునవును.
సో, గ్రీన్ స్క్రీన్‌లో చేద్దాం అనే ఒక ఇదితోనే గ్రీన్ స్క్రీన్ కొనుక్కొని ట్రైపోడ్ స్టాండ్ మొత్తం నేనే చేసుకుంటాను.
హ్మ్.
సో, ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఇట్లాంటి వాటికి వ్యూస్ వచ్చాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి ఇట్లాంటి కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. అంతా బాగా జరుగుతుంది.
అంటే స్టార్టింగు డైరెక్షన్ ఇంట్రెస్టా? యాక్టరా? డైరెక్టరా?
యాక్టర్ నాకే కన్‌ఫ్యూజను.
<laughs> మాకు కన్‌ఫ్యూజ్డ్ కాదు గానీ ఆహ్, అన్ని రంగాల్లో అయితే కనిపిస్తున్నావు.
సో ఆ! సో, మీరు చెప్పండి. అంటే నా వీడియోస్‌లో ఈడు యాక్టర్‌గా పనికొస్తాడా? ఎడిటర్‌గా పనికొస్తాడా? డైరెక్షన్‌గా ఏమైనా పనికొస్తాడా? మీకేమనిపిస్తుంది?
మాకైతే ఇండస్ట్రీని ఏలడానికి పనికొస్తావు అనిపిస్తుంది.
ఓకే. ఆ!
ఎందుకంటే అంటే యాస్ ఎ డైరెక్టర్‌గా ఉండాల్సిన ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే యాక్టర్.
హ్మ్. ఓకే.
డైరెక్టర్ కూడా ఒకప్పుడు యాక్టరే.
యాహ్! అవునవును.
సో, ఆ యాక్టింగ్ స్కిల్ కనిపించాయి.
హ్మ్.
డైరెక్టర్‌గా నీ మేకింగ్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ నాకు కొన్ని వీడియోల్లో నువ్వు మీరు చెప్పేది చూసింది నేను డైరెక్టర్.
హ్మ్.
డైరెక్టర్ అవ్వాలనే ఒక పాయింట్‌లోనే ఉన్నా.
అవును. అవును.
బట్ దాని తర్వాత కొంచెం యాక్టర్‌గా అంటే కొన్ని తెలుసుకోవాలి.
<clears throat> యాహ్!
మనం ఏంటంటే ఊర్లో ఉన్నది మనకు తెలిసింది వేరు.
హ్మ్.
ఇక్కడ మేకింగ్ వరకు వచ్చేసి డిఫరెంట్ ఉంటది.
హ్మ్. అవును. యాహ్!
సో, దాన్ని తెలుసుకునే ప్రాసెస్‌లో ఉన్నావని అనుకుంటాను.
యాహ్!
మరి నీకెలా అనిపించింది మరి?
సో, ఫస్ట్ ఆఫ్ నాకైతే ఫస్ట్ ఆహ్, ప్రిఫరెన్స్ వచ్చి డైరెక్టర్ అవుదామనే ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా ఇంట్రెస్ట్.
హ్మ్. ఓకే.
సో, డైరెక్టర్ అవుదామనే ఇండస్ట్రీకొచ్చాను. ఆఫ్టర్ బీటెక్ తర్వాత twenty three passed out batch నేను.
హ్మ్. హ్మ్.
బీటెక్ అయిన తర్వాత ఒక 'ఓ సాతి' అని ఒక మూవీకి ప్రమోషనల్‌గా వర్క్ చేసేదానికి వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎంత ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరిని పిలిపించి ఇలా నాకున్న ఐడియాస్‌తో వాళ్ళతో క్రియేటివిటీగా ఎట్ట చేద్దాం అని చెప్పి అట్లా వర్క్ చేశానన్నమాట.
హ్మ్.
సో, అది నాకు ఫస్ట్ మూవీకి వర్క్ చేయడం.
ఓకే.
తర్వాత నాకు అసలు షూటింగ్ మూవీ షూటింగ్ ఎలా చేస్తారో తెలీదు. ఏం చేస్తారో తెలీదు. కానీ డైరెక్టర్ అవ్వాలని చెప్పి వచ్చేసానన్నమాట ఈడికి.
ఓకే.
సో, ఆహ్, అది అయిపోయింది. ఆ వర్క్ అంతా అయిపోయింది. తర్వాత యాక్టర్‌గా ఆడిషన్ చేస్తే నీకు మంచి అవకాశాలు వస్తాయని చెప్పి ఆ మూవీ టీమ్ వాళ్ళు, తెలిసిన ఇన్‌ఫ్లుయెన్సర్స్ చాలా మంది చెప్పారు.
హ్మ్. చెప్పారు. హ్మ్.
ఆహ్, నాకు అప్పటి వరకు యాక్టింగ్ మీద ఫోకస్ లేదు.
హ్మ్.
మనమేం యాక్టర్ అవుతాంలే, నాకేముందిలే అనుకున్నాను నేను. సో, వీడియోస్‌లో కూడా చాలామంది బ్రో యాక్టింగ్ బాగా చేస్తున్నారు, ఎక్స్‌ప్రెషన్స్ బాగుంటాయి, కామెడీగా మీరు కమెడియన్‌గా బాగా అవుతారు, ఇంకో సత్య, ఇంకో సునీల్ లాగా అవుతారు మీరు అని చెప్పి కామెంట్స్ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు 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 కాన్ఫిడెంట్ లేదు యాక్టర్‌గా.
అవును.
నాకు డైరెక్షన్ అవ్వాలంది, కానీ డైరెక్షన్ అవ్వాలంటే షూటింగ్ ప్రాసెస్, మేకింగ్ ప్రాసెస్ అవన్నీ తెలీదు.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి వాటి కోసం నేను ఏదైనా మూవీస్‌లో వర్క్ చేయాలి, అసిస్టెంట్ డైరెక్టర్‌గా వర్క్ చేయాలని చెప్పి చాలా ట్రై చేశాను.
హ్మ్.
అదే అలాంటి టైంలో ఒక మూవీ ఆఫర్ వచ్చింది.
ఓహ్! సూపర్.
సో, ఇప్పుడు ప్రెజెంట్ యాక్టర్‌గా వెళ్తున్నాను అనమాట.
ఎళ్తాను.
సో, ఈ యాక్టింగ్ ఫీల్డ్‌లోనే ఆ మేకింగ్ వీడియోస్, అచ్చా మేకింగ్ షాప్, ఆ మూవీస్ మేకింగ్ ఎలా చేస్తారు, స్క్రిప్ట్ వర్క్, పోస్ట్ ప్రొడక్షన్స్ ఇవన్నీ ఎలా చేస్తున్నారు నేర్చుకుంటున్నాను అనమాట.
హ్మ్. సో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒకసారి పరిశీలిస్తారు.
అన్ని పరిశీలిస్తున్నాను.
అంతేనా?
యాహ్!
ఇంకోటేంటంటే మీ వీడియోలో ఎక్కువ కామెంట్స్ సత్య, కమెడియన్ సత్యలాగే ఉన్నారు.
యాహ్! యాహ్!
అంటే ఆ స్లాంగ్ కావచ్చు, ఆ ఇది యాజ్ it ఈస్‌గా తనలాగే వస్తుందంటారు.
యాహ్! ఆ!
ఇప్పుడు ఈ మధ్య కాలంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి సత్య గారి క్రేజు, ఆ గ్రాఫ్ చాలా అంటే చాలా పెరిగింది.
అవునవును.
తన హార్డ్ వర్క్ అనుకోవచ్చు.
యాహ్!
సో మీ హార్డ్ వర్క్‌కి సేమ్ అలానే వస్తుందన్నమాట. సో ఎలా సత్య గారితో పోల్చుకుంటుంటే ఎలా ఉంది?
యాహ్! యాహ్! అట్లా కామెంట్స్ వస్తున్నాయని చెప్పి ఒక వీడియో చేశాను, సత్య పక్కన నేనున్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఏమవుద్దంటే ఇంకొక ఆఫర్ వచ్చిందనమాట.
హ్మ్.
నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ ఒకటి ఉంది ప్లాన్‌లో. దానికి సత్య తమ్ముడుగా పిలిచారనమాట ఆడిషను.
ఓకే.
సో, ఆడిషన్ అంతా ఓకే అయింది. అది జనవరిలో స్టార్ట్ అవుతది. ఆ స్టార్ట్ అయిన తర్వాత అనౌన్స్ చేస్తా, చెప్తాను అందరికి.
<chuckles> అప్పుడు ఫిక్స్ అయిపోవచ్చయితే.
లక్కీలీ డైరెక్ట్‌గా అంటే డైరెక్ట్‌గా ఆయనతో చేసే కాంబినేషన్ వచ్చిందనమాట offer.
హ్మ్. హ్మ్. హ్మ్.
Yeah! I am very happy bro.
నిజంగా ఇలాంటివి హ్యాపీ. అంటే కొంతమంది ఇప్పుడు మనలో మనకు తెలియని టాలెంట్ కూడా సో ఆడియన్స్ గుర్తిస్తారనమాట.
హ్మ్. అవునవును.
సో అలాంటి గుర్తించిన దాంట్లో ఒక పాయింట్ ఇది అనుకోవచ్చు.
ఆ! ఇదొక పాయింట్.
సో అంటే మీ కెరియర్‌కి ఇది ఒక ప్లస్ పాయింటే కదా?
ఆ! చాలా ప్లస్.
ఎందుకంటే మనం ఏ ఎటువైపు అనుకునేటప్పుడు మీ రూట్‌ని ఆడియన్సే చేస్తున్నారనమాట.
హ్మ్. యాహ్!
ఇలా వెళ్తే బాగుంటుంది, ఇలా ఉంటుందని.
యాహ్!
Super darling. And VFX అనేవి మనకి ఆహ్, తెలుగు ఇండస్ట్రీలో అప్పట్లో స్టార్టింగ్ చాలా తక్కువ తెలుసు.
హ్మ్. అవును. అవును.
సో అంటే ఇదంతా ఇలా చేస్తారట అనేది తప్ప, సో గ్రీన్ మ్యాట్ ఉంటుంది, దాన్ని ఇలా కట్ చేస్తే ఈ వెర్షన్లో బొమ్మ వస్తుంది అని చాలామందికి తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
సో నువ్వు మీరు స్టార్టింగ్లో చూసుకుంటే మీవంతా ఆ టైప్లో కొత్తదనాన్ని చూపించాలి, ఈ ఎఫెక్ట్కి ఎలా ఉంటుంది అక్కడైతే అని చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఐడియాలజీ ఎందుకు వచ్చింది అసలు ఫస్ట్?
మామూలుగా నేను కైన్ మాస్టర్ అని ఒక యాప్ అప్లికేషన్ ఉంటది.
తెలుసు. ఆ.
అది అందరికీ ఫోన్‌లో అవైలబుల్‌గా ఉండే యాప్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో, నేను నేర్చుకునే టైంలో ట్యుటోరియల్స్, ఎడిటింగ్ ట్యుటోరియల్స్ అనేటివి ఏదైతే ఉంటాయో అవి హిందీలో ఉండేటివి.
ఉమ్, ఉమ్, ఓకే.
తెలుగులో ఎవరు చేసేవాళ్ళు కాదు. తెలుగులో చేసినా వాళ్ళు క్లారిటీగా ఎక్స్‌ప్లెయిన్ చే ఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసేటట్టు కాదు.
ఉమ్,
వాళ్ళకి నచ్చినట్టు సగం చెప్పి సగం వదిలేస్తారనమాట.
ఆ,
సో, నాకు అనిపించింది ఏంటంటే నాకు నాకు వచ్చిన నాలెడ్జ్‌ని అందరికి నేర్ నేర్పించాలి.
ఉమ్,
అందరికి తెలిస్తే వాళ్ళు కూడా ఇంకా బాగా నాలాంటి ఇంకా క్రియేటివ్‌గా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉమ్,
సో, వాళ్ళకి యూజ్ అవుతుంది. సో, ఆ పాయింట్‌తో నేను ట్యుటోరియల్స్ అనేది స్టార్ట్ చేశాను అప్పుడు.
అవును.
సో, ట్యుటోరియల్స్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఫాలో మామూలు చాలా మంది ఫీడ్బ్యాక్ చాలా వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
బ్రో మీరు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇంకా చేయండి వీడియోస్ అని చెప్పి.
సూపర్. ఆ!
సో అలా కైన్ మాస్టర్ నేను చేసినంత ప్రమోషన్ ఎవరు చేయలేదు కైన్ మాస్టర్కి.
<laughs> కైన్ మాస్టర్‌ని. Very good.
yeah, నేను అంత వాడినట్టు ఎవరు వాడలేదు.
Sure.
So చాలా మందికి అప్లికేషన్స్ వాళ్ళకి సెండ్ చేస్తాను, లింక్స్ సెండ్ చేస్తాను, మెటీరియల్స్ నేనైతే ఎడిటింగ్ చేస్తుంటాయో.
హ్మ్.
సో నాలా మీరు చేయాలనుకుంటే నా వీడియోస్ మీకు పంపిస్తానని చెప్పి నేను వాళ్ళకి చాలా మెటీరియల్స్ పంపించాను.
సూపర్.
చాలా మంది ఎడిటింగ్ బాగా చేస్తున్నారు అనమాట అప్పట్లో.
హ్మ్. కా
సో ప్రజెంట్ ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కొంచెం అప్ అప్గ్రేడ్ అయిందనమాట.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఎఫెక్ట్స్, ప్రీమియర్ ప్రో ఇవి సిస్టమ్ కొనుక్కున్న తర్వాత మంచిగా చేసుకుంటున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. కొంచెం మారి.
యాహ్!
కానీ జనరల్‌గా ఆహ్, ఇప్పుడు ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే, సో, వాడిని ఎవరైనా అడిగితే, "అరేయ్!
హ్మ్.
ఇది ఎలా వచ్చిందిరా" అంటే, "ఏ ఎలాగొచ్చిందిలేరా నీకు తెలీదది, అర్థం కాదు" అని చెప్పరు జనరల్‌గా.
హ్మ్. ఆ! చెప్పరు. యాహ్! హ్మ్.
సో, ఎవరికైనా ఉంటది. నాకు నాలాగా ఇంకెవడు ఎదిగిపోకూడదు, ఎవడో ఉండడు.
హ్మ్. హ్మ్.
చాలామంది అలాగే ఉంటారు.
హ్మ్.
బట్ స్టార్టింగ్‌లో నీకలా అనిపించలేదా? నాలాగే చేస్తానంటారు. మళ్ళీ నా ఫేమే ఆడికొస్తదేమో అని ఏమైనా అనిపించిందా?
హ్మ్. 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 అలా ఏం అనిపించలేదు బ్రో.
హ్మ్.
చాలా మంది బాగా నాకంటే ఇంకా బాగా చేస్తున్నారు. నేను చెప్పిన దాన్ని చూసి ఇంకా బాగా చేస్తున్నారు.
హ్మ్. ఓహ్!
సో నాకైనా అలా ఏం అనిపించలేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఆ ట్యుటోరియల్స్ అవి పెడుతున్నాను.
హ్మ్.
వాళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మాక్సిమం ఫోన్‌లోనే ఎడిటింగ్ స్టా ఉండేవాళ్ళు యూజర్స్ ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
ఆఫ్టర్ ఎఫెక్ట్స్ సిస్టమ్ ఎడిటర్స్ కొంచెం లైట్‌గా ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఫోన్‌లో చెప్పిన ఏదైతే ఎఫెక్ట్స్ అవన్నీ ట్యుటోరియల్స్ ఏదైతే ఫుల్‌గా ఏదైతే చెప్పాలనుకున్నానో అన్నీ చెప్పేసాను. ఇంక చెప్పడానికి ఏం లేదు కైన్ మాస్టర్ నుంచి.
ఓకే. అయిపోయింది కంప్లీట్‌గా.
ఇంక కంప్లీట్ అయిపోయింది.
ఆ!
సో వాళ్ళు చూసుకునే వాళ్ళు చూసుకుంటారు, చేసేవాళ్ళు చేసుకుంటారు. అటని నాకు వీళ్ళు ఎదిగిపోతారు, మనకంటే మనకంటే ఎక్కువ చేస్తారనే అట్టేం లేదు.
హ్మ్.
ఇప్పటికి నేను చేయాల్సిన ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా ట్యుటోరియల్స్ పెడుతుంటాను.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో, రీల్స్‌లో చెప్తుంటాను. ఇలా చేయండి, ఇలా చేయండి అని.
దీనికి కూడా సిస్టమ్‌కి సంబంధించి.
హ్మ్.
ఓకే.
అవి కూడా చెప్తుంటాను.
సో
సో నేను చేసే ప్రాసెస్ ఒకటే. ఒక ప్రాసెస్ చేస్తాను. దాన్నే వేరే వేరే ఒక్కొక్క సినిమాకి ఒక రకంగా చేసుకుంటాను.
హ్మ్.
అది వాళ్ళకి అర్థం కావట్లేదు. చెప్పే చెప్తుంటే అర్థం కావట్లేదు.
హ్మ్.
హ్మ్. అదే బ్రో.
సో, కైన్ మాస్టర్‌ని క్రియేట్ చేసినోడు కూడా అంత డివైడ్‌గా చెప్పరేమో.
<chuckles> అదే.
సో, అంత నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసైతే ఇచ్చారు.
ఆ! ఆ!
So, super. అంటే ఆహ్, నిజంగా ఇలాంటి మనసనేది అందరికి ఉండదు. మనం చాలా మందికి చూసాం.
హ్మ్.
సో, దాచేసే వాళ్ళున్నాం, దోచేసే వాళ్ళున్నాం. బట్ మనకు తెలిసింది నలుగురికి చెప్పడం అనేది నిజంగా great darling. so, then అక్కడ వరకొస్తే రీసెంట్‌గా కొన్ని వీడియోస్ అంటే వీడియోస్ అన్నీ బావున్నాయి.
Thank you.
ఆహ్, కొన్ని వీడియోస్ అంటే ఇప్పుడు మనం ఏంటంటే ట్రెండ్‌లో ఉన్న మూవీవి తీసుకుంటాం ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆడియన్స్ కూడా దాన్ని ఎక్కువ యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
సో, అంటే ఇప్పుడు ఆహ్, ఇప్పుడున్నది 'గేమ్ చేంజర్' గురించి మనం ఉంది. మొన్న రీసెంట్‌గా ఒక వీడియో పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంటే వాళ్ళంతా సీసీ వర్క్ చేసి అంత దీనిగా గ్రాండ్‌గా చేసి <smacks lips> చాలా హార్డ్ వర్క్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని మీరు సింపుల్‌గా ఆ పక్కన ఉండేటట్లు ఆ కింద చెరిపేటట్లు ఉంటాయి చూడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
సింపుల్‌గా ఎలా దాన్ని యాడ్ చేస్తారు?
అన్నీ నార్మల్‌గా జస్ట్ నేను ఫస్ట్ చూస్తాననమాట.
హ్మ్.
దీన్ దీన్ని ఎలా చేయొచ్చు? ఏం చేయొచ్చు? అని చాలా ఆలోచిస్తాను.
హ్మ్.
సో కొన్నిసార్లు వెంటనే ఐడియా తట్టుతుంది.
హ్మ్.
కొన్నిసార్లు ఎటు చేస్తే బావుంటదని చెప్పి. కొన్నిసార్లు అది తట్టదు. కానీ చేయాలనిపిస్తది.
హ్మ్.
చేసినప్పుడు ఇట్లాంటి అబ్జర్వ్ చేస్తుంటా. ఇప్పుడు వీడియో నడుచుకుంటూ వెళ్తాం. డాన్స్ ఒకే దగ్గర ఒకే పొజిషన్‌లో ఉన్నారు. నడుచుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
కింద మరక పెడదాం, దాన్ని తులిపేద్దాం, ఎట్టో కాయిన్స్ వేస్తుంటే క్యాచ్ చేసుకొని పెట్టుకొని చేద్దాం అని చెప్పి ఒక ఐడియా వస్తదనమాట.
హ్మ్.
సో సింపుల్ బ్రో, ట్రాకింగ్ అన్నీ ఎక్స్ అర్థమవుతది అంటే ట్రాకింగ్ చేసి.
ఆ! అవునవును.
సో ఆహ్, వచ్చేస్తాయి ఐడియాస్ అవి చేస్తాను అట్లా.
హ్మ్. ఇవన్నీ ఇప్పుడంటే నీకు ఓకే. సింపుల్‌గా అర్థమైపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో ఈ ఐడియాలజీ మీరేనా ఇంకెవరైనా తీసుకుర్రా సజెషను?
నేనే బ్రో. మాక్సిమం నేనే. నేను ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్‌లో ఉన్నాను.
హ్మ్.
అప్పుడొచ్చింది ఇట్లాంటి ఐడియాస్.
హ్మ్. హ్మ్.
సో, ఫస్ట్ కమల్ కృష్ణ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆహ్, VFX artist.
హ్మ్. ఓహ్! Super.
అతను చేసాడు ఒక వీడియో.
హ్మ్.
అట్లా రెండు, మూడు వీడియోస్ చేసాడు. సో, అట్లాంటి వీడియోస్ నాకు పంపించారన్నమాట. అప్పుడు నేను అంత ప్రో ఎడిటర్ ఏం కాదు.
అవును.
ఇప్పుడు కూడా అంత ఏం కాదు. Just okay. అప్పుడంతా ఫోన్ ఎడిటర్సే.
హ్మ్.
ఫోన్‌లోనే చేసేవాడిని. అతను చేసిన వీడియోస్ చూసి నాకు చేయాలనిపించింది. అట్లా కొత్తగా బాగుంది అని చెప్పి.
హ్మ్.
ఏది యాక్టర్స్ వెనకాల ఉన్నట్టు యాక్ట్ చేయడం.
అవును.
అప్పుడు నాకు కొత్త. అప్పుడు ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు అప్పుడు.
అవును. స్టార్టింగ్.
ఆహ్, సో, అట్లా చేయాలంటే ఏదైనా రోటోస్కోపింగ్‌లో ఒక టెక్నిక్ ఉంటది.
హ్మ్. హ్మ్.
పర్సన్‌ని రోటోస్కోప్ చేసి ముందు పెట్టుకోండి లేయర్‌గా.
హ్మ్.
సో, అది చేయాలంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండాల్సిందే. ఇంకా మన దగ్గర ఆ సిస్టమ్ లేదు, ఏం లేదు ఆ టైంలో. సో, అలాంటి టైంలో నాకు అతను ఇన్‌స్పిరేషన్ అనమాట.
హ్మ్.
అతను రెండు, మూడు వీడియో వీడియోస్ చేసి ఆపేసాడు. ఇంకెవరు చేయలేదు అట్లాగా.
ఓకే.
అలాంటి టైంలో నేను స్టార్ట్ చేశాను.
సూపర్.
సో, అందుకని క్లి క్లిక్ అయినా. అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి క్లిక్ అయినాయి.
హ్మ్.
రాధేశ్యామ్‌లో హీరోయిన్ ట్రైన్‌లోంచి పడిపోతుంటే నేను పట్టుకోవడం, నేను వదిలేయడం.
పట్టుకొని అవును.
అది యాక్చువల్‌గా సినిమా సీన్ చూసినప్పుడే ఐడియాలు వస్తాయి కొంతమందికి.
ఆ!
ఇప్పుడు సీన్ చూస్తా ఉన్నారు. ఆ అమ్మాయి ఇట్లా వాలిపోతది.
హ్మ్.
చున్నీ ప్రభాస్‌కి ఇసిరేసి పట్టుకొని వాలిపోద్ది. చూసినప్పుడు మనకు ఐడియా వస్తదన్నమాట. అరే! వదిలేస్తే ఏంది పరిస్థితి అని చెప్పి.
<laughs> కొంచెం ఫన్నీ‌గుంటది.
సో, ఇట్లాంటివి నేను క్యాచ్ చేసుకొని ఆహ్, నేను వాడుతుంటాను అనమాట. ఇట్లా చేద్దాం what if అని చెప్పి ఇట్లా చేస్తుంటా.
హ్మ్.
సో, ఇట్లాంటి అట్లా క్రియేటివ్ అప్పుడు అతను ఆపేయడం వల్ల నేను స్టార్ట్ చేశాను.
హ్మ్.
నేను క్లిక్ అయ్యాను.
<chuckles> సూపర్.
యాహ్!
సూపర్.
అతను కూడా మెచ్చుకున్నాడు. బా చేస్తున్నావు, ఇంకా బాగా చేయి, ఇంకా నీట్‌గా డీటెయిలింగ్ మొత్తం నీట్‌గా పెట్టి అక్క ఇంకా బాగా చేయి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో, అతను కూడా సపోర్ట్ చేశారు అప్పుడు టైంలో.
స్టార్టింగ్ అంటే ఇవి చేసిన తర్వాత ఏంటంటే స్టార్టింగ్‌లో అంతే <smacks lips> ఎవరికైనా ఫస్ట్‌లో వ్యూస్ రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత రీచ్ రాదు. ఇప్పుడు ఎంత వస్తున్నాయంటే దాని వెనక ఎంత కష్టం ఉంటదో మనకే తెలుసు.
హ్మ్. హ్మ్.
సో, స్టార్టింగ్‌లో చేసినప్పుడు ఎందుకులే <smacks lips> పెద్దగా ఎళ్ళట్లేదు కదా!
అవును.
దీని హార్డ్ వర్క్ తెలుసు. ఎందుకంటే ఫోర్ ఫైవ్ అవర్స్ నువ్వు మీరు అలా దాని మీద ఉండిపోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
సో, దాని హార్డ్ వర్క్ మనకు తెలుసు కాబట్టి.
హ్మ్.
సో, ఎందుకులే ఇది వర్కౌట్ అవ్వదేమో అని అనిపించిందా ఎక్కడైనా?
ఆహ్, వర్కౌట్ అవ్వదంటే కొన్ని స్టార్టింగ్ పెట్టినప్పుడే వర్కౌట్ అయిపోయినాయి.
హ్మ్.
అది నాకు లక్కో ఏమో తెలీదు గానీ, అప్పుడు అందరికి అది కొత్తగా అనిపించింది అది.
అదృష్టం కలిసొచ్చింది. ఆ! యెస్. ఫస్ట్
ఇప్పుడు నార్మల్ ట్రోల్స్, మీమ్స్ అంటే ఫోటో పెట్టి మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
నేనేంది సినిమాలో ఉన్నట్టే యాక్ట్ చేస్తున్నా కాబట్టి అందరు అందరికి కొత్తగా ఉన్నది.
హ్మ్.
కొత్తగా ఉండేసరికి అది బాగా క్లిక్ అయింది. బాగా మీమ్స్‌లో గాని వైరల్ బాగా వైరల్ చేశారు. సో, వర్కౌట్ అవుతుందని చెప్పి నాకు స్టార్టింగ్ చేసిన వీడియోస్‌కే ఓకే. మనం చేయగలుగుతాం. ఇది మంచిగా ఉంటది. కంటెంట్ బావుంటది. ఎవరు చేయలేదు ఇప్పుడు మనం చేస్తే ఇంకా బాగా సక్సెస్ అవుతాం అని చెప్పి అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్.
వరుసగా డైలీ పెట్టుకుంటూ వచ్చాను వీడియోస్.
కంటిన్యూ.
అన్నీ మిలియన్స్, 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 మిలియన్స్ బాగా వచ్చాయన్నమాట.
హ్మ్.
సో, ఒక్కసారిగా నాకు సిక్స్టీ కే సబ్స్క్రైబర్స్ సడెన్‌గా ఫైవ్ లాక్స్ సబ్స్క్రైబర్స్.
హ్మ్.
సో, అలా వచ్చారనమాట.
సూపర్.
సో, ఆహ్, అలా ఫస్ట్ స్టార్టింగే నాకు వ్యూస్ చాలా బాగా వచ్చాయి.
హ్మ్.
అలా చేసుకు హ్మ్.
ఫస్ట్ వీడియో ఫస్ట్ వీడియోనే వైరలా?
ఫస్ట్ వీడియోనే.
హ్మ్.
ఫస్టు ఏది అదే 'రాధేశ్యాము', ఈ trending movies 'Baahubali', 'triple R' ఏయైతే పాన్ ఇండియా మూవీస్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేశా.
హ్మ్. ఆ! హ్మ్.
సో, వాటిలో ఉండే వీడియోస్‌కి ఆహ్, సీరియస్ సీన్స్‌లో కామెడీ చేద్దాం అని చెప్పి సీన్స్‌ని తీసుకొని చేశాననమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడే అప్పటి నుంచి అటు చేసుకుంటూ వచ్చాను. అంతకుముందు నార్మల్ వీడియోస్ ఇవి కాదు.
హ్మ్.
అప్పుడు వ్యూస్ ఏం రాలేదు బ్రో.
హ్మ్.
అప్పుడు నార్మల్ వ్యూస్ రానప్పుడు నేను చెప్పాను కదా ఇందాక.
హ్మ్.
ఏ దీన్ని కాకపోతే ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితోనే చేస్తుంటా. ఇప్పుడు కూడా ఏదైనా వ్యూస్ రాకపోయినా ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితో ఉంటాం.
హ్మ్. ఆ! కానీ రావని ఉండదు. ఎందుకంటే నువ్వు అలాంటి ట్రెండ్ టాపిక్‌ని పట్టుకుంటావు.
<chuckles> ఆ!
ఆటోమేటిక్‌గా వాళ్ళే తీసుకెళ్తారు.
యాహ్! యాహ్!
కానీ కొన్ని కొన్ని ఆహ్, మనం ఫన్ వేలో చేస్తాను.
హ్మ్.
అది మనకి తెలుసు, చూస్తున్న ఆడియన్స్‌కి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఫ్యాన్ బేస్ ఉంటారనమాట.
అవునవును.
సరే కించపరుస్తున్నారన్నట్లు లేకపోతే కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడతారు. సో, అలాంటివేమైనా వచ్చాయా?
హ్మ్.
ఫేస్ చేసారా?
వచ్చాయి.
హ్మ్.
నేను సెకండ్ ఛానెల్ పెట్టింది ఓన్లీ షార్ట్స్ కోసం.
హ్మ్.
సో, షార్ట్స్ పెట్టడం వల్ల ఇంకా రీచ్ మన కొత్త వేరే వాళ్ళకి బాగా రీచ్ అవుతాయన్నమాట. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్ పెట్టే వాళ్ళకి పచ్చి బూతులు తిడతారు కామెంట్స్‌లో.
హ్మ్. షార్ట్ వీడియోస్ అవును. ఆ!
అట్లా చాలా వచ్చాయి నాకు.
ఓహ్!
ఏ మా హీరో జోలికి రావద్దు, మా హీరో జోలికి రావద్దు, కావాలంటే వేరే జోలి వేరే హీరో నేను ఏ హీరో మీద చేసినా అదే అంటారు కామెంట్. అల్లు మీద చేసినా చేస్తారు, ప్రభాస్ మీద చేసినా అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను పట్టించుకోను. నేను అవాయిడ్ చేస్తా అంతే. అయ్యో! జస్ట్ ఫన్ కోసం చేసా. జ జనాలకు తెలుసు అది ఫన్ కోసమే చేస్తున్నా. ఎవరిని ఇది ఆళ్ళని కించపరచాలని కాదు, ఇంకేమని కాదు.
అవును. అవును.
ఫన్ కోసం చేశా, నవ్వండి, నచ్చకపోతే వదిలేయండి. అనే ఇదితోనే నేను అవాయిడ్ చేస్తాను తప్ప పట్టించుకోను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించుకోలేదు.